Vasavi మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి
జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి.
Vasavi Vasavi clubs international district V one zero four A. మరి ఈరోజు ఎంతో శుభదినము. మరి అందరికి కూడా ఆ, నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభా శుభాకాంక్షలు. మరి ఈరోజు సూర్యాపేటలో గల ఆ, బస్టాండ్ ఫ్లైఓవర్ కింద సూర్యాపేట వాసవి యూత్ క్లబ్ అధ్యక్షుడు వెంపటి రవితేజ ఆధ్వర్యంలో మరి ఈరోజు చలివేంద్రం కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాము. మరి ఇటు కార్యక్రమానికి సహకరి సహకరించిన రీజన్ సెక్రటరీ యామా సంతోష్, ఆర్సీ అయినటువంటి గుమ్మడివల్లి శ్యామ్ సుందర్కి, మరి ఇక్కడికి విచ్చేసిన వాసవియన్ మిత్రులు, పెద్దలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ Vempati Sabarinath, cabinet treasurer.
V one zero four A తరఫున అందరికీ ముందుగా విశ్వవాసి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే మన సూర్యాపేట వాసవి క్లబ్స్ అంటే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నవి. మన యూత్ క్లబ్ సూర్యాపేట అధ్యక్షుడైనటువంటి వెంపటి రవితేజ గారు ఇక్కడ మన చలివేంద్రం ఏర్పాటు చేసినారు. కొత్త బస్ స్టాండ్ ఫ్లైఓవర్ కింద చలివేంద్రం ఏర్పాటు చేసినారు. తొంభై రోజులు ఈ చలివేంద్రం ఇక్కడ నడుస్తుంది. ప్రతిరోజు మజ్జిగ పంపిణీ జరుగుతుంది. అలాగే దాతలు చాలామంది సహకరించారు. ఇప్పటికే అరవై రోజులకు సరిపోను దాతలు ఉన్నారు. ముందు ముందు ఇంకా దాతలు వచ్చి తొంభై రోజులు కంప్లీట్ చేసి మా వన్ నాట్ ఫోర్ నూట నాలుగు రోజులు కూడా కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ వాసవి మాత ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన యూత్ క్లబ్ అధ్యక్షుడు వారి యొక్క ఆర్ఎస్ సంతోష్ కుమార్, ఆర్పి గుమ్మనేని శ్యామ్ సుందర్ గారు ఈరోజు ఇక్కడ గవర్నర్ అఫీషియల్ విజిట్, ఫస్ట్ మన జిల్లాలోనే ఫస్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ ఇక్కడ జరుగుతున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటూ.
District V one zero four A Vasavi Youth Club region six zone వన్లో ఉన్న ఈ క్లబ్కి ఈరోజు గవర్నర్ విజిట్ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఫ్లైఓవర్ కింద చలివేంద్ర కార్యక్రమం ప్లస్ మజ్జిగ పంపిణీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా గవర్నర్ విజిట్లో భాగంగా చేస్తున్నారు. మొట్టమొదటి మొట్టమొదటిగా యూత్ క్లబ్ స్టార్ట్ చేశారు ఈరోజు. కాబట్టి వాళ్ళకి కంగ్రాచులేషన్స్. వారు ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఈరోజు గవర్నర్ విజిట్ సందర్భంగా వచ్చిన మా గవర్నర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు.
వాసవి జయ వాసవి. Vasavi Club International District V one zero four A region six zone వన్లో ఉన్నటువంటి వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అలాగే గవర్నర్ అఫీషియల్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన సేవా కార్యక్రమం, కొన్ని సేవా కార్యక్రమం కింద మన కపుల్స్ క్లబ్ సెక్రటరీ వారికి ఒక రు- రుణ సదుపాయం చే- వారి పిల్లలకి ఎడ్యుకేషన్ కోసం పర్పస్ కోసం ఒక టెన్ థౌసండ్ రూపాయలు చేయబడుతుంది. అలాగే ఈ చలివేంద్రం ఈ వేసవి కాలంలో అందరికీ ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటేష్ రవితేజ గారు ఈ కార్యక్రమం ముందు నడిపిస్తున్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తాత పేరు చెప్పు.
ఈ వాసవి యూత్ క్లబ్ జోన్ ఆర్ఎస్ యామ సంతోష్. మరి ఈ చలవేంద్రం ఏర్పాటు చేసినటువంటి దాత కూడా మనకు షెడ్ నిర్మాత దాత నల్లపాటి శ్రీధరన్ శ్రీకాంత్ గారి ఐరన్ షాప్ వాళ్ళు, వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు అనుకుంటారని కూడా కోరుకుంటున్నాను. జై వాసవి.
ఆ, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరి సమక్షంలో ఉగాది రోజు గవర్నర్ విజిట్ వల్ల గవర్నర్ విజిట్తో మేము చలివేంద్రం ఓపెన్ చేస్తున్నాము. Next three months hundred percent మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తామని, దాతల సహకారంతో రన్ చేస్తామని కోరుకుంటున్నాం.
తాత మీ పేరు?
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా సూర్యాపేట వాస్తవ్యులు ఈరోజు ఉగాది పండగ అయినా కానీ మీరు రావాలి మేడం అని అన్నారు. నేను తప్పగా రావాల్సి వచ్చింది. రీజన్ సిక్స్ మన గుమ్మడివెల్ల శ్యామసుందర్ గారు, ఆ, మన ప్రెసిడెంట్ రవితేజ,
రవితేజ.
రవితేజ.
యామ సంతోష్, జోన్ వన్ యామ సంతోష్, వీరందరి ఆధ్వర్యంలో చలివేంద్రం ఓపెనింగ్కి రావడమైంది. ఆ, గవర్నర్ విజిట్గా కూడా రావడమైంది. మీ అందరూ సూర్యాపేట అసలు మొదటి నుంచి కూడా చాలా వాసవి, మన క్లబ్ వాసవి ఇంటర్నేషనల్ అంటేనే అసలు ఎంతో ఇదిగా సూర్యాపేట అసలు ఇప్పటికీ నన్ను ఎన్నోసార్లు విజిట్ చేశారు. ఇంకా అట్లా అంత బాగా చేస్తున్నారు, ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఇదే విధంగా నేను విజయానికి పదహారు మెట్లు అని నేను కొన్ని ఆ, మీ సూత్రాలు పెట్టాను.
సూత్రాలు,
ఇవన్నీ కూడా మీరు రీచ్ కావాలని, ప్రతి ఏఐఎఫ్ కూడా నాకు అన్నీ ఇవ్వాలని, ఆ, నాకు ఇప్పుడు వీకేఎస్పి ఇస్తా అన్నారు, ఆ, సిల్వర్ స్టార్ ఇస్తా అన్నారు, కేసీజీఎఫ్ ఇస్తా అన్నారు, నాకు సర్వీస్ ప్రోగ్రామ్ మేము అన్ని చేస్తా అన్నారు ఆ, అని.
కేసీసీఎఫ్ సర్వీస్ ప్రోగ్రామ్,
కాబట్టి ఉగాదైనా కానీ వచ్చిన నేను. మీరందరూ మాట నిలబెట్టుకోవాలని.
ఐదు వందల పుస్తకాలు ప్రింట్ చేపిస్తున్నాం. ఐదు వేల పుస్తకాలు.
ఐదు వందలు ఐదు వేల పుస్తకాలు. ఓకే ఓకే, సంతోషం అండి. మీ అందరూ కూడా బీసీఐ నుంచి అన్ని ఏ వచ్చినా కానీ అందుకోవాలని, మా విజయానికి పదహారు మెట్ల సూత్రాలు మీరు అన్నీ కూడా రీచ్ కావాలని నా యొక్క కోరిక. అదేవిధంగా నాకు ఇక్కడ అసలు నాకు ఒక సపోర్ట్ ఎవరు అంటే నా ఎడమ భుజం కుడి భుజం ఎవరు? బిక్కుమల్ల కృష్ణ కృష్ణార్జులు. అసలు వీళ్ళు వీళ్ళు నాకు ఎంతో సహాయం చేస్తూ, ఎంతో నాకు చాలా సహాయం చేస్తూ ప్రతి పని నాకు చేస్తూ, నేను అసలు అక్కడ కూర్చొని కూడా అది ఏ పనైనా నేను చేస్తున్నా, వదిన మీరు కానివ్వండి మేము ఉన్నాం అని మాకు ముందు నడిపించుకుంటూ నా ఇది ఈ విధంగా నాకు ఇంత మంచి ఆ దేవుడు కూడా అమ్మవారి ఆశీస్సులు అనుకుంటున్నా.
పేర్లు చెప్పండి, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు, పేర్లు చెప్పండి.
వీళ్ళిద్దరు దొరకటం కూడా బిక్కుమల్ల కృష్ణ, శబరి వెంపటి శబరినాథ్ చాలా నాకు చాలా సహాయం చేస్తున్నారు. అదేవిధంగా మా యొక్క రీజియన్లు వీళ్ళ ఆర్సీలు కూడా అన్నీ మంచిగా అందరూ ప్రతి కార్యక్రమం చేస్తున్నారు.
ఆర్సీలు
ప్రతి మన రాచకొండ శ్రీనివాస్ గారు మా మా మనిషి, రాచకొండ, మేము రాచకొండ రాచకొండ మిర్యాల సుధాకర్ గారు మాకు వియ్యంకుడు, మాకు వియ్యంకుడు.
మిర్యాల సుధాకర్.
ఈ విధంగా అందరూ కూడా అన్ని మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రతిష్టలు చేస్తూ నన్ను ఈ గవర్నర్గా ఈ వన్ నాట్ ఫోర్ నుంచి ఇరవై ఐదుకి నన్ను మంచి ముందంజలో ఉంచి మన ఐఎన్పి గారు మీ రామకృష్ణ గారిని కూడా మనం మంచి ప్లేస్లో నిలబడదాం, మనం నెంబర్ వన్లో నిలబడదామని నా యొక్క కోరిక. మీ అందరి సహకారంతో నన్ను నిలబెడతారని నా యొక్క కోరిక. మీ అందరికి కూడా నమస్కారం. నన్ను పిలిచినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు. మీకు
అందరికీ ఉగాది నామ సంవత్సరామ శుభాకాంక్షలు, ఉగాది నామ శుభాకాంక్షలు. మరి ఉగాది మరి బ్రహ్మాండంగా ఈరోజు సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ చలివేంద్రం కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరి ఈ మూడు నెలలు కూడా ఎండాకాలంలో మరి బాటసార్లకు కానీ, దారిలో ఉన్న వారికి కానీ, ఇతర ప్రయాణ ప్రాంగణ ప్రాంగణంలో ఉన్న ప్రయాణికులకు కానీ చాలా ముఖ్యమైన అవసరం కాబట్టి మరి ఆ అవసరాన్ని తీర్చడానికి ముందుకు వచ్చిన యూత్ క్లబ్ అధ్యక్షుడు వారికి అభినందన తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మరి గవర్నర్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. వారికి మరి సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన క్లబ్ సెక్రటరీ, ట్రెజరర్, మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఏదైనా పోతాను, ఉండాలండి.
గవర్నర్ ఎన్నిసార్లు కట్ చేసి
చూడరా, చూడరా, చూడు.